Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారు? అయితే బాగుండండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ముందుగా అందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో మేము హనుమాన్ జయంతిని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము అన్నది ఈ వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను అనమాట. ముందుగా తులసి దళాలు అయితే కోసేసుకొని చక్కగా కడిగేసి ఒక బౌల్లో అయితే ఉంచేసుకుందాం హనుమంతునికి పూజ చేసేందుకు. పూజా కార్యక్రమాలు ఏంటంటే మనకి అలవాటు అయిపోయేసరికి ఎక్కడుంటే అక్కడేనండి, మన ఇంట్లోనే ఉండాలని లేదు, ఎక్కడికి వెళ్తే అక్కడైతే పూజ అనేది చేసేసుకోవటమే. మన హనుమంతునికి పూజకు కావాల్సినవి, నైవేద్యానికి కావాల్సినవి అన్నీ సమకూర్చేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. అప్పాలు కూడా వేశాను, షార్ట్లో పెట్టాను చూడండి దాన్ని. గంధ సింధూరము, చక్కగా మామిడి పళ్ళు, తులసి దళాలు, పువ్వులు.
పోయి
తర్వాత మా పిల్లగాడు నేను కలిసి మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి పక్కనే మా పెనుమావ గారు వాళ్ళు ఉంటారనమాట.
సగం ఉంచు.
అక్కడికి వెళ్ళేసి చక్కగా మా మావయ్య గారు చూడండి హనుమంతుడిని అరటి చెట్ల మధ్యలో అయితే ఉంచారు. మా మావయ్య గారి పూజ అయితే తెల్లారుజామునే అయిపోయిందనమాట.
సగం ఉంచు.
మేము వెళ్ళేసి చక్కగా ఆయనకి అభిషేకం చేసినట్లుగా చేసేసి గంధ సింధూరం ఆయనకి రాసేసి తమలపాకుల పైన చక్కగా గంధ సింధూరం వేసి ఆయనకి సమర్పించేసాము 2 పూలు.
ఇలా పట్టుకో
మా పిల్లగాడు నేను కలిసి ఆ పని చేసేసి తర్వాత మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. లాస్ట్ ఇయర్ ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానండి. పొగటి పూలు, పొగటి కాయలు వాటితో చక్కగా గుచ్చి హనుమంతునికి పూజ అనేది చేసాము. ఎక్కడుంటే అక్కడే అనమాట పూజ అనేది. పూజ మాత్రం మానకుండా చేయడం అనేది మన సాధనలో నియమంగా అయితే పెట్టుకున్నాము. ఆ వ్లాగ్ కూడా షార్ట్లోనే ఉంటుంది, లాంగ్ వీడియోలో కూడా ఉంటుందండి. దాన్ని ఒకసారి చూడండి మీరు చూడని వాళ్ళైతే కనుక. చక్కగా హనుమంతునికి గంధ సింధూరం మొహం నిండా రాసేసి, ఎందుకనండి శ్రీరామునికి మంచి జరగాలి, మేలు జరగాలి అని చెప్పి ఆయన గంధ సింధూరం అయితే రాసుకుంటారనమాట. ఆయన చరిత్ర చదివితే మనకి చాలా బాగా ఎన్నో విషయాలు అర్థమవుతాయండి. మనం ఎలా మెలగాలి, ఏం చేయాలి, వ్యక్తిత్వం అనమాట. ఆంజనేయుల స్వామి వ్యక్తిత్వం అనేది చాలా బాగుంటుందండి. చక్కగా అదైతే ఒకసారి చదువుదాం మనము. ఇక్కడ ఈ స్వామి ఎక్కడున్నారంటే అరటి చెట్ల మధ్యలోనూ ఉన్నారు, మారేడు చెట్టు కింద కూడా పెట్టారనమాట మా బాపరాజు మావయ్య గారు. రోజు సుందరాకాండ చదువుతారు మా మావయ్య గారు కూడా. మంచిగా చక్కగా హనుమత్ భక్తులు అనమాట, రామ భక్తులు అనమాట. మావయ్య గారు పూజ చేస్తున్నప్పుడు చక్కగా శ్లోకాలు చదువుతున్నప్పుడు వీడియో తీద్దామని అయితే అనుకున్నాను, కానీ మిస్ అయిపోయాను. నెక్స్ట్ టైం మీకు వ్లాగ్లో షేర్ చేస్తాను అనమాట. రామయ్య కూడా ఒకసారి నమస్కారం చేసేసుకుందాము. చక్కగా ఇదిగోండి మారేడు చెట్టు, చక్కగా ఒక 4-5 మారేడు దళాలు కూడా తులసి దళాలు కోసేసి అక్కడ మా అత్తగారు ఇంటి దగ్గర దేవుడి దగ్గర పెట్టేసుకున్నాం కదా. తర్వాత మారేడు దళాలు కూడా ఒక 4-5 మారేడు దళాలు తీసుకెళ్ళిపోదాం స్వామికి సమర్పించేందుకు. నిన్నేమో తమలపాకులు ఒకటి తెప్పించారు మామయ్య గారు. వాటిపైన చక్కగా గంధ సింధూరంతో శ్రీరామ అని అయితే రాసేద్దాము.
ఇదిగో ఏ చేత్తో పడితే ఆ చేత్తో ఫోన్ని ఎలా పెడితే అలా ఆన్ చేస్తున్నాం.
మా పెనుమావ గారు ఇంటి దగ్గర నుంచి గోడ అడ్డు అనమాట అండి. ఆ గోడ దూకి యువతలకి రావాలి, అందుకని చెప్పి ఆ పని అయితే చేసేస్తున్నాము.
ఇదిగోండి ఇక్కడ ఇంట్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ అన్నీ సమకూర్చేసుకున్నాం కదా చక్కగా. ముందు మా మావయ్య గారు రాశారు ఒక 5-6 తమలపాకుల పైన చక్కగా శ్రీరామ అని రాశారనమాట మా మావయ్య గారు. తర్వాత మా అత్తయ్య గారు రాశారు.
ఒకటో రెండో రాయించాలి, ఇంకా మిగతా మేము రాసాం.
కొన్నేమో పిల్లలతో రాయించాము, కొన్ని నేను రాశాను. అలాగా చక్కగా ఇంట్లో మొత్తం అందరం కూడా పక్కనున్న పిల్లలతో కూడా మా మావయ్య గారు రాయించారనమాట. మంచిదని చెప్పేసి వాళ్ళని కూడా పిలిచి చక్కగా శుభలక్ష్మి వాళ్ళ పిల్లలు ఇంకా ఉన్నారులేండి, ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఎవరో వస్తే వాళ్ళని కూడా రాయమని చెప్పారనమాట. పూజ అనేది అలవాటు అవుతుంది వాళ్ళకు కూడా అని చెప్పేసి, మన పుణ్యంలో వాళ్ళు కూడా భాగస్వాములు కావాలి అని మా మావయ్య గారి ఉద్దేశం. చక్కగా ఇలా అయితే రాశారు. నేను కూడా అలాగే రాశాను. ఇంకా హనుమత్ పూజ వలన ఎంతో మనకి మనోధైర్యం వస్తుందండి. హనుమాన్ చాలీసా చదవటం వలన కానీ హనుమంతుడు నిజంగా ఎప్పటికీ చిరంజీవులుగా ఉన్నారు కదా, అందుకనే జయంతి అనద్దని అంటారు. కానీ మనకైతే అలవాటైపోయింది కదా, జన్మదినము అని అయితే అనమంటున్నారు, పుట్టినరోజు అని చెప్పేసి. ఎందుకనంటే ఆయన చిరంజీవులు అనమాట.
నేను పెడతాను మరి.
ఎక్కడ రామస్మరణ జరుగుతూ ఉంటుందో అక్కడికి వచ్చేస్తారు ఆయన. మనకి కంటికి కనపడిన సూక్ష్మ రూపంలో హనుమంతుడైతే ఉంటారంటండి, కంపల్సరీగా మనకి రక్షగా ఉంటారనమాట. ఎన్నో మంచి మంచి పాటలు ఉన్నాయి హనుమంతుని మీద. ఆ పాటలు ఈ తడవ నేర్చేసుకుందాము నెక్స్ట్ టైం భజన పాటల్లో.
ఎచట రామ కీర్తనం అచట హనుమనర్తనం, ఎచట రామ కీర్తనం అచట హనుమనర్తనం, ఎచట రామ భావనం అచట హనుమ భాసనం, ఎచట రామ భావనం అచట హనుమ భాషణం. రామయనుచు రామయనుచు ఒక్కసారి నీవు పలికినా, రామయనుచు ఒక్కసారి నీవు పలికి, రామ రామయనుచు హనుమ ఫలమునిచ్చును, ఫలమునిచ్చును, హనుమ ఫలమునిచ్చును.
శ్రీరామ శ్రీరామ్
ఇలాగా తమలపాకుల పైన అయితే రాసేసామండి.
రాసావా? ఎన్ని మూడు రాసావా?
తమలపాకులు 108 పైనే ఉంటాయన్నమాట, లెక్క అయితే పెట్టలేదు మేము. ఇలా పిల్లలు మేము అందరం కలిసి చక్కగా గంధసింధూరంతో రాసేసి వాటన్నిటిని స్వామివారికి అయితే పూజలో సమర్పించామన్నమాట. హనుమాన్ చాలీసా చదువుతూ
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సస్వ రామ తత్తుయం రామ నామవరాల్నే తమస్విన్ కాయ నియోగే ప్రమాణం కసస్తమా హనుమో నత్ర మాసే రుద్ర శేఖరో భవ. శ్రీరామ జయ రామ జై జై రామ, శ్రీరామ జయ రామ జై జై రామ, శ్రీరామ్ జయ రామ్ జై జై రామ, శ్రీరామ జయ రామ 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 జై జై రామ.
ఇలా అన్నీ పూజకు కావలసినవన్నీ ముందే సమకూర్చేసి అట్లా పెట్టుంచుకున్నామండి చక్కగా. ఇదిగోండి ముందుగా వినాయకునికి దీపారాధన చేసేసి ముందు వినాయక పూజతో అయితే మనం స్టార్ట్ చేస్తాం కదా. దీపస్య జాత వేదో నిర్మితమం పశు గంచమమాజయనం దిశో దిశ దీపస్య బ్రహ్మ రూపో జ్యోతిషాంబ్రవరో సౌభాగ్యం దేహ పుత్రాన్ సర్వాన్ కామాంచ దేహమే అగమార్థం సుముఖాయన్ మేఘదంతాయన్మ కపిలాయన్మ గజకర్ణకాయన్ లంబోదరాయన్ వికటాయన్ విఘ్నరాజువేన్మ ధూమకేతువేన్మ. అలాగా వినాయకుని పూజ చేసేసుకొని చక్కగా విఘ్నాలు ఏమి రాకుండా హనుమాన్ చాలీసాని చక్కగా చదివించేటట్లుగా హనుమాన్ పూజను చేయించేటట్లుగా చూడు స్వామి అని చెప్పేసి 2 నిమ్మకాయలకి గంధ సింధూరం రాసేసి అక్కడ ఫోటో దగ్గర అయితే పెట్టానండి. చక్కగా స్వామివారికి సింధూర బొట్లు అయితే అలంకరించాను. బొట్లతో అయితే చాలా బాగున్నారనమాట స్వామి. నిజంగా చూడండి, పూజ అయిన తర్వాత నేను హనుమంతుడిని చూస్తూ ఉంటే మీరు చెప్తే నమ్మరు, వచ్చి కూర్చొని స్వామి నా వైపు అలా చూస్తున్న భావనే అన్నమాట. నిజంగా మనం మనస్ఫూర్తిగా పూజ చేస్తే గనక మనకు అలా అనిపిస్తుందండి. ఫోటోలో నుంచి కూడా స్వామి నిజంగా మన వైపు చూస్తున్నట్లే అనిపిస్తుంది అనమాట. అది అనుభూతి, మనం అనుభూతి అనేది చెందుతాం. అది మన పూజలో ఉన్న స్వచ్ఛతను బట్టి అయితే ఉంటుంది. పెద్దలు చెప్తూ ఉంటారు కదా చక్కగా. అక్కడైతే అభిషేకం చేసేసాం విగ్రహానికి. ఇక్కడ ఫోటోకి పూజ అనేది చేసేసుకుందాం చక్కగా. తమలపాకుల పైన శ్రీరామ రాశారు కదా పిల్లలు అందరం, మా ఇంట్లో వాళ్ళందరం రాసాం కదండి. అవన్నీ ఒక ప్లేట్లో పెట్టి పక్క నుంచేసేసుకొని చక్కగా వాటిని ఒక్కొక్కటి హనుమాన్ చాలీసా చదువుతూ ఆయన దగ్గర అయితే పెట్టేసాం అనమాట. తర్వాత కొంతసేపు రుద్రం కూడా చదివాను. శ్రీరుద్రం చదివి స్వామికి సమర్పించుకున్నా అనమాట. ఆయన ఎదురుగుండా చదువుతున్న భావన, ఏమన్నా తప్పులుంటే క్షమించండి, గర్వంతో కాదు, నాకు వచ్చిన విద్యను మీ ముందు ప్రదర్శిస్తున్నా అన్నమాట అన్న భావంతోనే ఆ విధంగా ఆయన దగ్గర నమ్రతతో ఉండాలన్నమాట మనం స్వామి దగ్గర. మనం గనక కొద్దిగా పొగరుతో తోకజాడించామనుకోండి, ఆయన వాలంతో మనల్ని ఒక రెండు అయితే వేస్తారనమాట. నేను 2-3 షార్ట్స్ అయితే పెట్టానండి అదే రోజు. దాంట్లో ఏంటంటే నేను అప్పాలు వేయటం షార్ట్ అయితే ఉంది చూడండి, దాంట్లో క్లియర్గా పెట్టాను. రవ్వని ఏంటంటే నేను నేతిలో అయితే వేయించానండి, అది చెప్పలేదు. షార్ట్ లెంత్ చాలా చిన్నగా ఉంటుంది కదండి, 1 మినిటే కదా. దాంట్లో నేను కొద్దిగా వాయిస్ ఇచ్చేటప్పుడు అదొకటి మిస్ అయ్యింది. ముందు రవ్వనైతే కంపల్సరీగా నేతిలో వేయించుకోవాలి, అప్పుడే మనకు అప్పాలు చాలా బాగా వస్తాయి. ఇక్కడ ఈ వీడియోలో బ్యాక్గ్రౌండ్ సౌండ్ అయితే కొద్దిగా పెద్దగా వినిపిస్తుంది కదండి. ఆ హడావిడి ఏంటంటే మా అత్తగారు వాళ్ళ ఇంటి పక్కనే హనుమంతుడి టెంపుల్ ఒకటి ఉంది. అది పెద్ద విగ్రహం అనమాట, వాయు ప్రతిష్టే. చాలా బాగా చేస్తారు పూజలు అవి కూడా. దంపతులు కూర్చొని చక్కగా తమలపాకుల పూజ అనేది జరుగుతుంది అక్కడ. ఇది తమలపాకును తిరగేసి పెట్టడం ఏంటి అంటే ఈ పూజలో శ్రీరామ అని పైనుంచి కిందకి రాసామండి. అందుకని చెప్పి ఇటువైపు నుంచి పెట్టామనుకోండి తమలపాకు, శ్రీరామ అన్నది తిరగేసి పెట్టినట్లు ఉంటుంది అని చెప్పేసి అట్లా పెట్టడం అనమాట తమలపాకుని. చక్కగా రామనామం చెప్తూ తులసి దళాలు, తమలపాకులు, మారేడు దళాలు స్వామివారికి అయితే సమర్పించేసుకుందాము.
అక్కడ ఏంటంటే 108 సార్లు హనుమాన్ చాలీసా అయితే జరుగుతుందండి. చక్కగా సంకల్పం కూడా చెప్తున్నారనమాట. అక్కడ జరుగుతున్నప్పుడే ఇక్కడ నేను పూజ అనేది చేసుకుంటూ ఉన్నాం ఇక్కడ కూర్చొని మేము.
వీరాంజనేయ స్వామి.
అన్న సంతర్పణ కూడా జరుగుతుందండి. ఊరు మొత్తం వస్తారనమాట భోజనాలకి. చాలా బాగా చేస్తారండి. మా అత్తగారు వాళ్ళ ఊర్లో వచ్చే పూజలు చాలా బాగా జరుగుతాయి అన్నమాట. అన్నదానానికైతే లోటు ఉండదు అసలు, నిజంగా అంత బాగా చేస్తారు. అందుకనే ఈ ఊళ్ళో గొడవలు అనేవి కానీ ఏమి అనేవి ఉండవంటండి. మా మావయ్య గారు అదే చెప్తూ ఉంటారు. భక్తిభావం ఎక్కువ అనమాట వేగవరంలో. శివాలయంలో కానీ వినాయక చవితప్పుడు కానీ ఇంకా చాలా ప్రతి విశిష్ట పూజప్పుడు కూడా అన్నదానాలు జరుగుతాయి, పూజలు.
హనుమత బలవీర జయ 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 హనుమానకు సాయి జయ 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 హనుమానకు సాయి జయ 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 హనుమానకు సాయి.
తర్వాత మేము హనుమాన్ చాలీసా చదువుతూ చక్కగా సింధూరంతో పూజ అనేది చేసామండి.
కృపా కురో గురుదేవ నాయి ఆసన విచారి శంకర సవన కేసరనంద తేజ ప్రతాప మహాజగవందన విద్యావన గుణ చతుర్రామ కాజ కర్వేకో ఆతో ప్రభు
మా అత్తయ్య గారు నేను కూర్చొని ఇంట్లో అయితే ఓ 11 సార్లు హనుమాన్ చాలీసా అయితే చదివాను అనమాట. ఎక్కువసేపు చదవటం అనేది కుదరలేదు.
కుమతి నివార సంతి సంగీ కాంచన వర్ణ విరాస కుండల కంచ వజ్ర హరిజ సుమనజ తుమరే రామ దువారే
చక్కగా స్వామికి చూడండి దండలాగా తమలపాకులనైతే అలాగా అమర్చామన్నమాట. ఎంతో అందంగా ఉన్నారు స్వామి. పూజ తర్వాత
సిద్ధి సాఖి గౌరీ తులసీదాస్ కీజే నాదా హృదయ మహాడైర పవన శ్రీరామ రామ రామే కోదండ రామ
వీళ్లతో కూడా కొంతసేపు రామనామం చెప్పించి మా పిల్లలు ఏం చేశారంటే రామునికి ఏది ఇష్టము అనేది ఆలోచించాడనమాట. మా పిల్లగాడు ఏది ఇష్టము అంటే రామనామం ఇష్టం కాబట్టి శ్రీరామ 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 అని ప్రతి పని చేసేటప్పుడు కూడా అనుకుంటానైతే అన్నాడు అనమాట. పొల్లే అనుకున్నానా మంచిదే అని చెప్పి అయితే మా మామయ్య గారు అత్తయ్య గారు వాళ్ళు అన్నారు.
వెరీ గుడ్.
అలాగా కనీసం ఒక 3 అవర్స్ అన్నా చేసుంటాడు వాడు.
రామ్ పదురాయాయి నవృదాయ వృదమే తీర్థామి కృతరం పుష్పావంతో సంగినః ఏ దేవావం తస్య భూయాగం తస్య దిశోత్సావితస్థిరే తేతాగం శాస్త్రయోజ.
ఇలాగ చక్కగా పూజ అంతా 2 అవర్స్ పట్టిందండి. చక్కగా పూజ చేసేసుకొని అప్పాలు నైవేద్యము, మామిడికాయలు ఉన్నాయి, మామిడికాయలు అరటిపళ్ళు ఇలా నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి లాస్ట్లో చక్కగా మా అత్తయ్య గారు నేను కలిసి హారతి అయితే ఇచ్చేసామన్నమాట.
శరణని శరణములం హనుమన్నా నీవే మాకు తోడు, దయతో వినుమన్నా మా మనవి నేడు, కృపతో వినుమన్నా మా మనవి నేడు. సీతారామదాస పోష శ్రిత కర్ణామృతరాస భాష
ఈ విధంగా మా ఇంట్లో పూజ అయితే జరిగిందండి. మీ ఇంట్లో ఏ విధంగా మీరు ఆంజనేయ స్వామి పూజ చేసుకున్నారు అనేది మెసేజ్ రూపంలో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.
సీతే సుపద సరసీరుహ మధువ్రత సీతే సుపద సరసీరుహ మధువ్రత
ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.
శతకుండాచల శరణని చరణము.